దీవారాత్రము దాన్ని ధ్యానించాలి. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ధర్మశాస్త్రములో ఆనందం ఉంటుంది. రెండోది పగలు రాత్రి దాన్ని ధ్యానించాలి. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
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 వాక్యము చదవడం వేరు, వాక్యము ధ్యానించటం వేరు, వినటం వేరు, అర్థాలు వేరు.
వినడం,
దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు ఒక విషయం చెప్తా, దీవారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. ఇప్పుడు మీకు తెలుసు, గేదె ఉంది. ఈ గేదె గడ్డి తింటది. తిన్నప్పుడు అది మింగేస్తుందా? ఏం చేస్తుంది? లోపల కడుపులో పెట్టేసుకొని ఖాళీ సమయంలో కూర్చొని లోపలదంతా బయటికి తీసి బుగ్గన పెట్టుకొని నెమరేస్తుంది. ఎన్ని గంటలు? గంటల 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 గంటలు. మనం కూడా వినేసి మైండ్లో స్టోర్ చేసేసుకొని ఇంటికి వెళ్ళేసి ఈ వాక్యాన్ని మనం ఏం చేయాలంట? ధ్యానం చేయాలి. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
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 వాక్యము ఏమిటి, వాక్యంలో అర్థాలు ఏంటని మనం అప్పుడు ధ్యానిస్తేనంట దేవుడి ఆశీర్వాదం మనకి అందుకనే అసలు నీటి కాలువల యొన నాటబడిన వారై ఆకువాడి తన కాలం ముందు ఫలం ఇచ్చే చెట్టు వలె ఉంటారు.
తగ్గుతుంది.
మీరు మంచి ఫలాలు ఇచ్చే చెట్లలాగా ఉండాలంటే వాక్యం చదవండి. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు చూడండి, ఒక జామకాయ విత్తనం వేస్తే ఆ చెట్టు అయిన తర్వాత ఆ కాయకి ఎన్ని విత్తనాలు వస్తాయి? ఇన్ని విత్తనాలు వస్తాయి. అది కాసినన్ని కాలం ఇన్ని విత్తనాలు, ఇన్ని కాయలు వస్తాయి లోపల విత్తనం. మనం కూడా అలాగా ఫలాలు ఇచ్చే చెట్టు వలె ఉంటాం. దేవుడి వాక్యం దీవించును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
రోజు మీరు అటు పోవాలి కాబట్టి నేను తొందరగా ముగించి పంపించేద్దాం అనుకుంటున్నా. వచ్చేవారం మనం ఇంకా ఎక్కువగా చెప్పుకోవచ్చు. క్లోజ్ చేయనా? హల్లెలూయా.